స్వామి స్వరూపాన్ని వెళ్ళిపోతారు. కానీ మన వాళ్ళు ఏం చేశారంటే కృష్ణదేవరాయల పరిపాలన అయిపోయిన తర్వాత, అంటే మన తాతలు ముత్తాతలు, మీ అందరికీ మీ అందరికీ భాగం ఉంది చెన్నకేశవ స్వామి, ఎందుకంటే వాళ్ళు కాపాడారు. అందుకే ఈరోజు స్వామివారిని చూస్తున్నాం, ఈరోజు తెప్పోత్సవం చేసుకుంటున్నాం. ఈరోజు ఈ పుష్కరిణి కూడా నిర్మాణం చేసింది కూడా కృష్ణదేవరాయల వారే. ఇంతలా పెద్ద పుష్కరిణి, ఇంత పెద్ద పుష్కరిణి ఎక్కడా లేదండి, మనకే ఉంది. తర్వాత తురుష్కులు నాలుగు సార్లు మన దేవాలయాన్ని కొల్లగొట్టారు.
పోతే నీళ్ళు లేవు.
నాలుగు సార్లు అంటే అంతకుముందు దాదాపు మనకు షడ్బేరాలు అంటారు.
కింద ఉంది
స్వామివారి మూర్తులు ఆరు బేరాలు ఉంటాయి. అంటే సేవ బేరము, కళ్యాణ బేరము, స్నపన బేరము అని చెప్పి ఒక్కొక్క కార్యక్రమానికి, అంటే కళ్యాణం చేసుకోవడానికి ఒక స్వరూపము, మనం సేవ బేరము అని అంటే మనం పాన్పు సేవ చేసుకోవడానికి ఒక మూర్తి స్వరూపాలు, అదేవిధంగా మన కళ్యాణం తర్వాత స్నపన బేరం అంటే అభిషేకం చేసుకోవడానికి ఇంకొక మూర్తి స్వరూపాలు ఉంటాయి. ఇలా మనకు ఆరు బేరాలు ఉండాలి. అంటే ఆరు బేరాలు అంటే ధ్రువ బేరం అంటే మూలమూర్తి, మూలస్వామి చెన్నకేశవ స్వామి. మళ్ళా ఇంకొక బేరం ఏంది అంటే సాలగ్రామ బేరం, అంటే సాలగ్రామాలు ఉంటాయి స్వామివారి దగ్గర ఎల్లప్పుడూ కూడా. లక్ష్మీనారాయణ సాలగ్రామం, సుదర్శన సాలగ్రామాలు. తర్వాత మనకు స్వామివారు కృష్ణదేవరాయల కాలంలోనే మనకు సాలగ్రామాల హారాలు కూడా ఉన్నాయి స్వామివారికి. మీరు అభిషేకం చేసేటప్పుడు చూడొచ్చు, ఆ దండగా ఉంటుంది సాలగ్రామాలు. అక్కడ స్వామివారి పక్కన ఉంటాయి సాలగ్రామాల దండ, రెండు పక్కల ఉంటాయి సాలగ్రామాలు. ఆ సుదర్శన సాలగ్రామం, నరసింహ సాలగ్రామం, లక్ష్మీనారాయణ సాలగ్రామం ఇవన్నీ కూడా అక్కడ మన స్వామివారు అలంకరించి ఉంటాయి స్వామివారికి. అయితే ఈ అన్నీ కూడా మన వాళ్ళు కాపాడుకోలేకపోయారు ఈ ఉత్సవ బేరాలను. తర్వాత ఈ ఉన్న స్వామిని, అంటే ఇప్పుడు మన కోవే ఉన్నాడు పుష్కరిణిలో, ఈ స్వామిని కాపాడుకోవడానికి మన వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు చెన్నై చెన్నపట్టణం మన కట్టెల బండిలో స్వామివారిని గడ్డి పరకలతో శుభ్రంగా మెత్తగా పరిచి చెన్నపట్టణంలో దాచిపెట్టారంట మన వాళ్ళు ఈ స్వామివారిని, ఈ మూర్తి స్వరూపులను శ్రీదేవి చెన్నకేశవ స్వామిని. ఈ ముగ్గురిని చెన్నపట్టణంలో దాచిపెట్టి తర్వాత తురుష్కుల పాలన అయిపోయిన తర్వాత మరలా స్వామివారిని మధ్య మండపంలో వేంచేపు చేస్తే చేశారు. అందుకే స్వామివారి భోగం మనం అందరం కూడా ఇలా చేసుకుంటున్నాం. జై చెన్నకేశవ, జై చెన్నకేశవ. స్వామి స్వరూపాన్ని వెళ్ళిపోతారు. కానీ మన వాళ్ళు ఏం చేశారంటే కృష్ణదేవరాయల పరిపాలన అయిపోయిన తర్వాత, అంటే మన తాతలు ముత్తాతలు, మీ అందరికీ మీ అందరికీ భాగం ఉంది చెన్నకేశవ స్వామి, ఎందుకంటే వాళ్ళు కాపాడారు. అందుకే ఈరోజు స్వామివారిని చూస్తున్నాం, ఈరోజు తెప్పోత్సవం చేసుకుంటున్నాం. ఈరోజు ఈ పుష్కరిణి కూడా నిర్మాణం చేసింది కూడా కృష్ణదేవరాయల వారే. ఇంతలా పెద్ద పుష్కరిణి, ఇంత పెద్ద పుష్కరిణి ఎక్కడా లేదండి, మనకే ఉంది. తర్వాత తురుష్కులు నాలుగు సార్లు మన దేవాలయాన్ని కొల్లగొట్టారు.
పోతే నీళ్ళు లేవు.
నాలుగు సార్లు అంటే అంతకుముందు దాదాపు మనకు షడ్బేరాలు అంటారు. స్వామివారి మూర్తులు ఆరు బేరాలు ఉంటాయి. అంటే శయన బేరము, కళ్యాణ బేరము, స్నపన బేరము అని చెప్పి ఒక్కొక్క కార్యక్రమానికి అంటే కళ్యాణం చేసుకోవడానికి ఒక స్వరూపము, మనం శయన బేరము అని అంటే మనం పాన్పు సేవ చేసుకోవడానికి ఒక మూర్తి స్వరూపాలు, అదేవిధంగా మన కళ్యాణం తర్వాత స్నపన బేరం అంటే అభిషేకం చేసుకోవడానికి ఇంకొక మూర్తి స్వరూపాలు ఉంటాయి. ఇలా మనకు ఆరు బేరాలు ఉండాలి. అంటే ఆరు బేరాలంటే ధ్రువ బేరం అంటే మూలమూర్తి, మూలస్వామి చెన్నకేశవ స్వామి. మళ్ళా ఇంకొక బేరం ఏంది అంటే సాలగ్రామ బేరం. అంటే సాలగ్రామాలు ఉంటాయి స్వామివారి దగ్గర ఎల్లప్పుడూ కూడా. లక్ష్మీనారాయణ సాలగ్రామం, సుదర్శన సాలగ్రామాలు. తర్వాత మనకు స్వామివారు కృష్ణదేవరాయల కాలంలోనే మనకు సాలగ్రామాల హారాలు కూడా ఉన్నాయి స్వామివారికి. మీరు అభిషేకం చేసేటప్పుడు చూడొచ్చు, ఆ దండగా ఉంటుంది సాలగ్రామాలు. అక్కడ స్వామివారి పక్కన ఉంటాయి సాలగ్రామాల దండ, రెండు పక్కల ఉంటాయి సాలగ్రామాలు. ఆ సుదర్శన సాలగ్రామం, నరసింహ సాలగ్రామం, లక్ష్మీనారాయణ సాలగ్రామం ఇవన్నీ కూడా అక్కడ మన స్వామివారు అలంకరించి ఉంటాయి స్వామివారికి. అయితే ఈ అన్నీ కూడా మన వాళ్ళు కాపాడుకోలేకపోయారు ఈ ఉత్సవ బేరాలను. తర్వాత ఈ ఉన్న స్వామిని అంటే ఇప్పుడు మన కోవే ఉన్నాడు పుష్కరిణిలో, ఈ స్వామిని కాపాడుకోవడానికి మన వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు చెన్నై చెన్నపట్టణం మన కట్టెల బండిలో స్వామివారిని గడ్డి పరకలతో శుభ్రంగా మెత్తగా పరిచి చెన్నపట్టణంలో దాచిపెట్టారంట మన వాళ్ళు ఈ స్వామివారిని, ఈ మూర్తి స్వరూపులను, శ్రీదేవి చెన్నకేశవ స్వామిని. ఈ ముగ్గురిని చెన్నపట్టణంలో దాచిపెట్టి తర్వాత తురుష్కుల పాలన అయిపోయిన తర్వాత మరలా స్వామివారిని మధ్య మండపంలో వేయించేపు చేస్తే చేశారు. అందుకే స్వామివారి భోగం మనం అందరం కూడా ఇలా చేసుకుంటున్నాం. జై చెన్నకేశవ, జై చెన్నకేశవ. దగ్గర ఎల్లప్పుడూ కూడా లక్ష్మీనారాయణ సాలగ్రామం, సుదర్శన సాలగ్రామాలు. తర్వాత మనకు స్వామివారు కృష్ణదేవరాయల కాలంలోనే మనకు సాలగ్రామాల హారాలు కూడా ఉన్నాయి స్వామివారికి. మీరు అభిషేకం చేసేటప్పుడు చూడొచ్చు, ఆ దండగా ఉంటుంది సాలగ్రామాలు. అక్కడ స్వామివారి పక్కన ఉంటాయి సాలగ్రామాల దండ, రెండు పక్కల ఉంటాయి సాలగ్రామాలు. ఆ సుదర్శన సాలగ్రామం, నరసింహ సాలగ్రామం, లక్ష్మీనారాయణ సాలగ్రామం ఇవన్నీ కూడా అక్కడ మన స్వామివారు అలంకరించి ఉంటాయి స్వామివారికి. అయితే ఈ అన్నీ కూడా మన వాళ్ళు కాపాడుకోలేకపోయారు ఈ ఉత్సవ బేరాలను. తర్వాత ఈ ఉన్న స్వామిని అంటే ఇప్పుడు మన కోవే ఉన్నాడు పుష్కరిణిలో, ఈ స్వామిని కాపాడుకోవడానికి మన వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు చెన్నై చెన్నపట్టణం మన కట్టెల బండిలో స్వామివారిని గడ్డి పరకలతో శుభ్రంగా మెత్తగా పరిచి చిన్నపట్టలో దాచిపెట్టారంట మన వాళ్ళు ఈ స్వామివారిని, ఈ మూర్తి స్వరూపులను శ్రీదేవి చెన్నకేశవ స్వామిని. ఈ ముగ్గురిని చెన్నపట్టలో దాచిపెట్టి తర్వాత తురుష్కుల పాలన అయిపోయిన తర్వాత మరలా స్వామివారిని మధ్య మండపంలో వేంచేపు చేస్తే చేశారు. అందుకే స్వామివారి భోగం మనం అందరం కూడా ఇలా చేసుకుంటున్నాం.